నంద్యాల జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలోని ఎస్కేపీ హై స్కూల్ నందు జూనియర్ ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ తలసేమియా పిల్లల కోసం సురేష్ నాయుడు, వాల్మీకి వింగ్ ప్రెసిడెంట్, వారి సతీమణి సరస్వతి, ఇందిరానగర్ టైలర్ మధు వీరి ఆధ్వర్యంలో జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో సురేష్ నాయుడు మాట్లాడుతూ, ఎన్టీఆర్ అన్న అడుగుజాడల్లోనే మేము నడుస్తామని, ఆయన అనవసరపు ఖర్చులు, అనవసరపు ఆర్భాటాలకు పోడని, 10 మందికి సహాయపడే పనులు చేయమని ఆయన ప్రతి మీటింగ్లలో చెప్పడం వల్ల మాకు జూనియర్ ఎన్టీఆర్ గారి ఆలోచన విధానం నచ్చిందని, ఇంతమంది అభిమానులు రక్తదానం ఇవ్వడం చాలా ఆనందంగా ఉందన్నారు. డోన్ పట్టణం నందు ఇలాంటి కార్యక్రమాల్లో ఎన్టీఆర్ అన్న పేరు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఆయన పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి ఆయన ఆశయ సాధనకు తోడ్పాటుకు ముందుంటామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి వింగ్ ప్రెసిడెంట్ సురేష్ నాయుడు, వారి సతీమణి సరస్వతి, టైలర్ మధు, బొజ్జల గౌరీశ్వర్ నాయుడు, శ్రీధర్, సతీష్, ఆనంద్, నాగేశ్వరరావు, పెద్దయ్య, చరణ్, శ్రీనివాస్ తదితర ఎన్టీఆర్ ఫ్యాన్స్ పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు జన్మదిన సందర్భంగా డోన్ పట్టణం నందు ఎస్కేపి స్కూల్ ఆవరణలో నందమూరి తారక రామారావు ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ గారి, మన ప్రియతమ నటుడు జూనియర్ ఎన్టీఆర్ గారి సందర్భంగా, పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం చాలా ప్రశంసనీయమైనది, చాలా అందరికి కూడా ఉపయోగకరమైనది. ఈ కార్యక్రమాన్ని ఫ్యాన్స్ ఇంత పెద్ద ఎత్తున, ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసినందుకు జూనియర్ ఎన్టీఆర్ డోన్ పట్టణ ఫ్యాన్స్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మన జూనియర్ ఎన్టీఆర్ అనేవాళ్ళు సామాజిక స్పృహతోని, ఆయనకున్న అభిమానంతో ఇక్కడ కూడా ఆయన ఫ్యాన్స్ అందరూ కూడా ఆయన మీద ప్రేమ అభిమానాలతో స్వతహాగా స్వచ్ఛందంగా ఒక మంచి సామాజిక కార్యక్రమం చేపట్టాలనే మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా జూనియర్ ఎన్టీఆర్ మీద అభిమానంతో తరలి వచ్చి ఈరోజు ఈ రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్కరు కూడా రక్తం అనేది దానం చేసి, మనం చేసే ఈ చిన్న కార్యక్రమము ఒక రక్తదానం అనేది ఏదో మనము చేసుకునేది కాకుండా ఒక ప్రాణాన్ని నిలిపేది. ఈ మంచి కార్యక్రమము ఒక ప్రాణాన్ని నిలిపే కార్యక్రమాన్ని కూడా ఫ్యాన్స్ అందరూ పూనుకోవడము వాళ్ళందరినీ కూడా అభినందించదగ్గ విషయం. మనం జూనియర్ ఎన్టీఆర్ గారికి ఇచ్చే కానుక మనము ఆయనకు ఒక సామాజిక బాధ్యతగా, సామాజిక సేవగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా, ఫ్యాన్స్ అందరూ కూడా ఈ మంచి ఘనమైన కార్యక్రమాన్ని చేపట్టడము చాలా హర్షించదగ్గ విషయము. ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడము, ఇందులో పాలు పంచుకోవడము చాలా నాకు కూడా గర్వంగా ఉంది, సంతోషంగా ఫీల్ అవుతున్నాను. నా పేరు గుజ్జుల గౌరీశ్వర నాయుడు. నేను నందికొట్కూరు నుంచి ఇక్కడికి విచ్చేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మేమందరం కూడా పాల్గొనడము మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది.
ఇక్కడ డోన్ పట్టణంలో ఎస్కేప్ స్కూల్ నందు ఈ ఆదివారం ఎన్టీఆర్ ఫ్యాన్స్ బర్త్డే స్పెషల్గా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్ల డోన్లో ప్రజలే కాకుండా చుట్టుముట్టు పల్లెల ఫ్యాన్స్ కూడా ఇక్కడ వచ్చి ఇవ్వడం జరిగింది. అందుకు నేను చాలా అంటే చాలా ఆనందంగా ఫీల్ అయిపోతున్నాను. ఇలాంటి రక్తదాన శిబిరాలు చాలా ఇంకా ఎన్నో చేయాలి బర్త్డేకి. ఎన్టీఆర్ నాకు కోరుకునేది కూడా ఇదే, ఒక ప్రాణాన్ని, నిండు ప్రాణాన్ని నిలబెట్టాలనుకునేదే ఎన్టీఆర్ అన్న కూడా కోరుకునేది. ఫ్యాన్స్ కూడా ఇలాగే సంబరాలు కూడా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్, జై జూనియర్ ఎన్టీఆర్.